హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ ఫ్రై అండి. ఈ రెసిపీ వచ్చేసి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పు, పప్పుచారు, రసం ఇలా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నాను. ఆలు మీద ఉన్న పీల్ అంతా రిమూవ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. పీల్ ఆఫ్ చేసుకున్న ఆలు ముక్కలన్నీ ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. అలాగే ఆలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఒక గిన్నెలో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసి పెట్టుకోండి. 2-3 టైమ్స్ వాష్ చేయడం వల్ల ఆలు మీద స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా బాగా రిమూవ్ అవుతుందండి. అలా ఉంటేనే మనకి ఫ్రై బాగా వస్తుందన్నమాట. మనకు స్టార్చ్ పోయింది అని ఎలా తెలుస్తుందంటే ఒక 2-3 టైమ్స్ బాగా కడిగిన తర్వాత వాటర్ అనేటివి మంచి ట్రాన్స్పరెంట్గా అవుతాయండి. అప్పుడే అర్థమవుతుంది. ఫ్రై స్టార్ట్ చేసే ముందు వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేయడం వల్ల ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తాయండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆలు మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆలు పీసెస్ అన్నీ అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటి, ఆలు పీసెస్ మనకి చాలా క్రిస్పీగా ఉండాలి అంటే వాటర్ మొత్తం క్లియర్ చేసేసుకోవాలండి. ఒక పొడి క్లాత్ తీసుకొని ఆలు మీద వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. ఇదే ఫ్రైని మనం ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ ఉప్పు కారం వేసి మంచిగా మిక్స్ చేసుకొని స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. మనకు ఆలూ ఫ్రై ఇలా మంచి గోల్డెన్ కలర్లో రావాలంటే ఈజీగా ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. ఒకటి అబ్జర్వ్ చేయండి, మనం ఆలు వాష్ చేసినప్పుడు మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇక్కడ ఎక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి. ఫ్రై ప్రాసెస్ అంతా మనం సాల్ట్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రై ఫినిషింగ్ టైంలో సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా టాస్ చేస్తూ ఫ్రై చేయడం వల్ల ఆలు పీసెస్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. పీసెస్ అన్నీ మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తల కొట్టి వేసుకోండి, పొట్టుతో సహా, ఫ్లేవర్ బాగుంటుంది. నేను పప్పుచారు చేశాను కాబట్టి కొంచెం పక్కన తీసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి స్లైస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు లైట్గా ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అందులోనే ఇంగువ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంగువ అనేది జస్ట్ ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పసుపు వేసుకున్నాం కదా, ఆ కొంచెం రా స్మెల్ పోవడానికి కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలు పీసెస్ అన్నీ కూడా అందులో వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఆలు వేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సో that మనకి ఆలు కూడా మంచిగా కుక్ అవుతుంది. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు. స్పూన్ అబ్జర్వ్ చేయండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం పెప్పర్ పౌడర్ అండి. మనకి పచ్చిమిర్చి వేసాము, కొంచెం కారము, పెప్పరు, సో మనకి కరెక్ట్గా ఈ స్పైస్ అనేది సరిపోతుంది. ఇవన్నీ వేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ స్టేజ్లో వచ్చేసి సాల్ట్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేసాను, అది క్లిప్ మిస్ అయింది. సాల్ట్ వేసిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. మనకి సాల్ట్ సరిపోలేదు అని అంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువ అయినట్టు అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సెమీ క్రిస్పీనెస్తో ఆలూ ఫ్రై రెడీ అండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.